హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అన్న. ఫర్టిలైజర్ స్టోర్ అన్నట్టు ఇదే అన్నట్టు మా ఫర్టిలైజర్ స్టోరు. ఇదిగో చూడండి ఎంత పెద్దగా ఉందో. అది ఎగ్జిట్ అన్నట్టు చూడండి. చూసుకుంటే అట్లా మొత్తం ఇదే మెడిసిన్ ఫ్రెండ్స్, అంతటా మొత్తం ఇదే. అదే నేను ఫోటో పెట్టినాగా ఎట్లా కొడతారు అనేది, ఇదే మొత్తం. కమ్సే కమ్ ఇప్పుడు బ్లాక్లలో ఫ్రెండ్స్ ఎట్లా అంటే టన్నుల హిసాబ్ పోతుంది అన్నట్టు. వాళ్ళకి ఎట్లా అంటే కమ్సే కమ్ రోజుకు మ్యాక్సిమం ఒక 25 నుంచి 30 టన్నుల అదే మెడిసిన్ అనేది, అదే ఫర్టిలైజర్ అనేది పోతుంది అన్నట్టు. ఇక చూడండి, ఇది హాఫ్ కేజీ, కేజీ ప్యాకెట్లు, ఇదే మెడిసిన్ మొత్తం. ఇగో ఇది చూడండి. ఇది అన్నట్టు మొత్తం ఇదే ఫ్రెండ్స్ ఎక్కువ పెట్టేది అన్నట్టు చెట్లకి అనేది. ఫామ్ ఆయిల్ చెట్లకి ఎక్కువ యూజ్ చేస్తారు ఇదే. ఇక్కడ మాత్రం నేను వచ్చింది ఒక 3 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్ నుంచి ఇదే వేస్తున్నారు. ఇది వేస్తే ఎంత వేస్తే అంత కాయలు వస్తా అని అంటారు అన్నట్టు. అది వేరే మెడిసిన్ ఏం వాడరు ఫ్రెండ్స్, ఇదే ఎక్కువ వాడేది. చూడండి ఇది ఇప్పుడు ఇది చిన్న చెట్లకు అన్నట్టు, చిన్న చెట్లు కొత్తగా వేసిర్రు కదా వాటి కోసం అన్నాయి. పెద్ద చెట్ల కంటే నిన్న పెట్టినాం కదా అది దాంతోనే వేస్తారు అన్నట్టు. అట్లా మొత్తం ఆటోమేటిక్ సిస్టమ్ ఫ్రెండ్. ఇది మొత్తం ఒక ఆ ట్రే మీద ఎంత ఉందా అంటే 40 బ్యాగ్స్. ఇది 40 బ్యాగులు ఉంటాయి ఆ ట్రే మీద. కింద వస్తుంది ఆ ట్రే, దాని మీద 40 బ్యాగులు ఉంటాయి. ఆ 40 బ్యాగులు ఒక ట్రాక్టర్లో 3 ట్రే వస్తాయి అన్నట్టు. 3 ట్రేలు ఏమో వస్తాయి, 3 4 అంతే. మ్యాక్సిమం 180 సంచుల వరకు వస్తుంది. వాటిని వేసి రావాలి వాళ్ళు. అదే నిన్న వీడియో పెట్టినా కదా, వాళ్ళు కొడతారు అన్నట్టు. చూడండి మొత్తం అదే మెడిసిన్, ఇదే ఫర్టిలైజర్ స్టోరు. అలా ఫ్రెండ్స్, యాక్చువల్లీ ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. Okay, bye.